ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. SSR బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ బాబు వెనకమాల నడవద్దు మీరు, నువ్వు ఆగయ్యా, ఎవరిని దత్త అవుతున్నా మీరు ఆగండి అక్కడ. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు. బాబు బయట ఉండి వీడియో లైన్ చౌకలో ఉన్నది. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. చిన్నకాండి
గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, మన ఈ కార్యక్రమ నిర్వాహకులు వారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఓంకార ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. లక్ష్మీనారాయణ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. బాబు ఇప్పటి వరకు మీకు గౌరవించాం, ఇప్పుడు మీకు మాకు గౌరవం ఇవ్వాలి. మీరు శాసనసభ్యులు మరియు పెద్దలు వచ్చినప్పుడు ఆ వేదిక మీద ఖాళీ చేయాలి. లెగవాలి మీరు, ఫస్ట్ వరుస అంతా ఖాళీ చేయాలి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోసిరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఎదురుగా తప్పుకోవాలి బాబా, స్టేజీ మీద ఖాళీ చేయాలి.
పోషం నర్సిరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈరోజు ఈ ప్రదర్శనలో ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత.
పోసమ్మ నర్సిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారి యొక్క తనయుడు ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారికి స్వాగతం, సుస్వాగతం. ముందు వరుసంతా ఖాళీ చేయాలయ్యా, చెప్పాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. 2024 సంవత్సరం గత సంవత్సరం మన ఈ ప్రదర్శనలో దాపడిగిత్త వీర నరసింహారెడ్డి జూనియర్స్ విభాగంలో సబ్ జూనియర్స్ నుండి జూనియర్స్ విభాగంలో ఒక పోటీలో పాల్గొని తర్వాత వెంటనే సీనియర్స్ లో ప్రవేశించడం జరిగింది. కుడివైపు ఉన్నటువంటి గిత్త 2023 సంవత్సరంలో జరిగినటువంటి పోటీల్లో న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని వెంటనే సీనియర్స్ లో కూడా ప్రవేశించినటువంటి చిన్న గాంధీవా, జూనియర్ గాంధీవా. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ షేక్ ఫరీద్ గారు, ఎస్పీఆర్ బుల్ పోషం నర్సిరెడ్డి స్వాగతం సుస్వాగతం. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్ల ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారి జత పోటీలు ఉన్నాయి. మన ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ప్రథమ బహుమతి ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి దాత పోషం వెంకటరెడ్డి అండ్ సన్స్, పోషం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు, ఐఆర్ఏ రియాలిటీస్ ప్రముఖ పారిశ్రామికవేత్త వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వీర నరసింహారెడ్డి చిన్న గాండీవ, దాపడిగిత్త వీర నరసింహారెడ్డి, ఎలపడిగిత్త చిన్న గాండీవ.
బాబు వెనకమాల అట్లా తిరగొద్దు, మీకే దైవం చెబుతున్నాం. పోలీసులు మళ్ళీ చర్య తీసుకుంటే బాధపడతారు. ఎవరు తిరగొద్దు, ఒకసారి ఉండండి. పోషం నర్సిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. మన ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీల్లో ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారికి స్వాగతం సుస్వాగతం. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్. కోశం నర్సిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. కోశం వీరారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఐఆర్ఏ రియాలిటీస్ ప్రముఖ పారిశ్రామికవేత్త, మన ప్రదర్శనలో గత 5 సంవత్సరాల నుంచి కూడా ట్రాక్టర్స్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కోశం వెంకటరెడ్డి అండ్ సన్ కోశం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆ బాబు ఫ్రంట్ రోల్ లో ఉన్నటువంటి ఇతరులు బ్యాక్ వెళ్ళాలి, ఖాళీ చేయాలి వేదిక మీద. సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, రెడ్డి కృష్ణారెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జతగా శ్రీ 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 పెనుగొండ బాబా ప్రకృతి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్పీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా, సర్దార్ అల్వార్.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు, లోన ఉన్నటువంటి వారు బయట వారికి ఇబ్బంది కలిగించవద్దు. ఒకేసారి గుంపులు గుంపులుగా ఉండొద్దు. అందరూ కూడా చూడటానికి వచ్చారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, వీర నరసింహారెడ్డి, జూనియర్ గాంధీబా. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బాబా మైక్ సెట్ మీద దిగండి అని చెబుతున్నాం, మీకే దిగాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కుడివైపు జూనియర్ గాంధీవా. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. వీర నరసింహారెడ్డి, కాపటగిత్త. లెఫ్ట్ సైడ్.
మన ఈ రోజు ఈ ప్రదర్శనలో పాల్గొన్న విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి మహేంద్ర 405 యువటెక్ ప్లస్ ట్రాక్టర్ బహుకరిస్తున్నారు. పోష వెంకటరెడ్డి గారు అండ్ సన్స్, పోష నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు, కృషి ఫౌండేషన్ చైర్మన్ నంద్యాల ప్రముఖ పారిశ్రామికవేత్త కాళేశ్వరం వారి జత సంవత్సరాల నుండి కూడా వారి ప్రదర్శనలో మొదటి బహుమతి ట్రాక్టర్ బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. రెండవ బహుమతి 1,50,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, గౌరవ మాజీ జెడ్పీటీసీ గారు మేళచెరు వారి మనవలు ఇరికల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వీత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 1,30,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు మేళచెరు వారి మనవలు ఇరికల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వీత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 1,10,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు వారి మనవళ్ళు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వీత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 90,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు మేళచెరు వారి మనమలు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వీత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు వారి మనమలు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వీత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 18 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏడవ బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని My Home Cement Industries Limited Mellacheruvu వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు మేళచెరు వారి మనవలు ఇరికల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వీత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని My Home Cement Industries Limited Mellacheruvu వారు బహుకరిస్తున్నారు. పదవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు మేళచెరు వారి యొక్క మనమల్లు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వీత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. 11వ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని పసుపురెడ్డి వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్నకోటయ్య గారు బహుకరిస్తున్నారు.
అన్న ఈ వీడియోకి
మరి ప్రదర్శనలో మొదటి బహుమతి మహేంద్ర 405 యువటెక్ ప్లస్ డాక్టర్ పోషం వెంకటరెడ్డి గారు, పోషం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు బహుకరిస్తున్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త అయ్యారెడ్డి గారు, ఫౌండేషన్ చైర్మన్ వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా రెండవ బహుమతి 1,50,000 రూపాయలు, మూడవ బహుమతి 1,30,000 రూపాయలు, నాలుగో బహుమతి 1,10,000 రూపాయలు, ఐదవ బహుమతి 90,000 రూపాయలు, ఆరో బహుమతి 80,000 రూపాయలు, ఎనిమిదవ బహుమతి 50,000 రూపాయలు, పదవ బహుమతి 30,000 రూపాయలు. మొత్తం 10 లక్షల పైచిలకు మరి ఈ రోజు ఈ ప్రదర్శనలో గౌరవనీయులు పెద్దలు శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు వారి మనవలు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వీత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. My home cement వారు తిమ్మారెడ్డి రవిశంకర్ రెడ్డి గారు.
ఏడవ బహుమతి 60,000 రూపాయలు, తొమ్మిదవ బహుమతి 40,000 రూపాయలు కలిసి 1,00,000 రూపాయలు మొత్తాన్ని బహుమతుల రూపేణ బహుకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదములు.
అన్న, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ 15,000 లైక్స్ కొడతారని ఆశిస్తున్నానన్న.
10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ ప్రదర్శనలో పూర్తయిన తదుపరి పోషం వెంకటరెడ్డి అండ్ సన్స్, వీరారెడ్డి గారు, నర్సిరెడ్డి గారు బహుకరిస్తున్నటువంటి ట్రాక్టర్ గౌరవనీయులు కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. శాగంరెడ్డి గోవిందరెడ్డి గారు బహుకరిస్తున్నటువంటి నిన్న బహుకరించవలసినటువంటి బుల్లెట్ మరియు ఈ రోజు బహుకరిస్తున్నటువంటి బహుమతులు 10 లక్షలు కూడా వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది.
అన్న, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు
9వ జతగా
15,000 లైక్స్ కొడతారు,
శ్రీ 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 పెనుకొండ బాబా ప్రకృతి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్పీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా, సర్దార్ అల్వార్. మీ జత బయలుదేరి రావాలి.
15,000 లైక్స్ కొడతారని ఆశిస్తున్నానన్న. 15,000 లైక్స్.
మంచి కాంపిటీషన్ జతలు 12 జతల వరకు కూడా.
వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. 15,000 లైక్స్ ఆశిస్తున్నానండి మీ నుండి.
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న కన్నా 3 నిమిషముల 24 సెకండ్ల ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, బోరెడ్డి కిషోర్ రెడ్డి గారు, పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు మళ్ళీ మీరు మైకల్ దగ్గరికి ఎక్కారు పైన, అతను ఆఫ్ చేస్తాడు, మేము ఇబ్బంది పడాలి. మీరు దిగాలి, మీకే చెప్తుంది, దిగండి. ఎందుకయ్యా అట్లా చేస్తారు? ఏ పక్కన ఉన్న వాళ్ళన్నా ఇబ్బంది కలుగుతుందన్న వాళ్ళ గెట్టంతో రెండు సన్మానం చేయకూడదు.
ఇబ్బంది పెడతాం కరెక్ట్ కాదు.
మన వీర నరసింహారెడ్డి గాండీవం అండి. మహానందిలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి.
కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మనందరికీ ఎంతో ఇష్టమైన గాండీవం వీర నరసింహారెడ్డి.
కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డ్ 2635 అడుగుల 8 అంగుళములు. కొట్టే పద్మ సైదేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. 5 నిమిషములు ఉన్నది, 5 నిమిషములు ఉన్నది. కొట్టే పద్మ సైదేశ్వరరావు గారు, పద్మ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ప్రస్తుతానికి జత
4 నిమిషములు ఉన్నది. కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ గారు, సారికా హుజూర్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలు ఉన్నాయి.
ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో ఉన్నాయన్న. ఇంకా 4 నిమిషాలు ఉంది టైము.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 21 గత సంవత్సరం రికార్డును కూడా అధిగమించాయి.
గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించాయండి.
3 నిమిషములు ఉన్నది. కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి సీనియర్ ట్రైనర్గా. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్పీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా. సర్దార్ తల్వార్ మీ జత రావాలండి, రావాలి త్వరగా. కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, 2 నిమిషంలో ఉన్నది. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా.
కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకే సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 23 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ఎవరు కూడా లాక్కూడదు, జత బయటికి వెళ్లే వరకు కూడా. కోరెడ్డి కేశవరెడ్డి గారు,
పాత రికార్డు కూడా బ్రేక్ చేసాయన్న. ప్రస్తుతానికి.
30 సెకండ్లు ఉన్నది. సుంకే సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, విజయనగరం మండలం. సమయం పూర్తయినది.
బ్రదర్ 3000.